Mahabubabad పట్టణంలోని మున్సిపల్ ఎన్నికల ప్రచారం ముగింపు దశకు చేరుకోవడంతో అభ్యర్థులు ప్రచారాన్ని ఉధృతం చేశారు. 23వ వార్డు బీఆర్ఎస్ అభ్యర్థి పోలిశెట్టి అరుణా సంపత్ తన మద్దతుదారులతో కలిసి వార్డులో ముమ్మర ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ కారు గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని ఆమె ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా అరుణా సంపత్ మాట్లాడుతూ వార్డు ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలపై ప్రత్యేక దృష్టి సారిస్తానని హామీ ఇచ్చారు. ముఖ్యంగా పట్టణ ప్రజలను వేధిస్తున్న కోతుల బెడద, కుక్కల సమస్యలను పరిష్కరిస్తామని స్పష్టం చేశారు. అలాగే వార్డులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరుస్తామని, సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టి ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దామని ఓటర్లకు హామీ ఇచ్చారు. ఈ ప్రచార కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జ్ సత్యం, ధరంసోత్ శివలాల్, కృష్ణ, బీఆర్ఎస్ నాయకులు మరియు వార్డు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
23వ వార్డు అభ్యర్థులకు, ఓటర్లకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఒక్కటే మాట అండి, నా పేరు చెట్టి అరుణ, 23వ వార్డు బీఆర్ఎస్ అభ్యర్థిని. ఒక్కటే మాట చెప్తున్నా మా జనాలకు, మా కాలనీ నివాసులందరికీ, పోలిశెట్టి అరుణ సంపత్ గారి తరఫున మేమన్నా తెలియకుంటే అన్న మాట్లాడితే మన్నించండి. మా మనస్తత్వం ఏందో మీకు తెలుసు. దయచేసి ఎవరు చెప్పిన మాటలు పట్టించుకోకండి. చెప్పుడు మాటలు పట్టుకొని మమ్మల్ని దూరం పెట్టకండి. దయచేసి ఫస్ట్ నుంచి మేము ఎట్లున్నామో చివరి దాకా మేము అట్లనే ఉంటాం. మాకు ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను.
మనం మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని 23వ వార్డు పరిధిలో ఉన్నాము. మనతోటి పోలిశెట్టి అరుణ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
ఇప్పుడు మీకు మానుకోట మున్సిపాలిటీ అభ్యర్థి పోలిశెట్టి అరుణ సంపత్ గారు మీరేనా sir?
మా wife.
BRS party, CPI party మద్దతు ఇస్తున్నారని ఊహాగానాలు వస్తున్నారు, మీరేమంటున్నారు సార్?
అదేం లేదు, మేము మద్దతు ఇస్తలేం.
ఇప్పుడు మీరు ఏ విధంగా ప్రజల ఆదరణ ఏ విధంగా ఉంది మీకు ప్రజలు?
మా ఓటర్ ఆదరణ ఉన్నది. మా 23వ వార్డు ఆదరణ, మా ఓటర్ల క్షేమమే మా క్షేమం. మా ఓటర్లు మమ్మల్ని గెలిపిస్తానని మాట ఇచ్చారు. మేము ఓటర్ల అడుగుజాడల్నే నడుచుకుంటాం. మేము ప్రచారాన్ని మొదలుపెట్టాం.
బీఆర్ఎస్ పార్టీ రెండు వర్గాలు కానీ అపోహలు వస్తున్నారు.
రెండు వర్గాలు ఏం లేవు, సింగిలే. బీఆర్ఎస్ పార్టీ ప్యానల్ మీదనే నడుస్తున్నాం. వర్గాలు అనేది ఏమి లేవు.
జనాల్లో ఏ ఆదరణ ఎలా ఉంది మీకు జనాల్లో?
మాకు 23వ వార్డులో నేను కేబుల్ టీవీ ఆపరేటర్ను. నాకు దళిత బంధు టెంట్ హౌస్ వచ్చింది. టెంట్ హౌస్ పెట్టుకున్నా. నాకు ప్రజలతోటి చాలా సంబంధాలు ఉన్నాయి. మా అన్న మాజీ ఎంపీటీసీ రాజశేఖర్ అని. మేము ఒక 40 సంవత్సరాల నుంచి ఎన్జిఓస్ కాలనీలో ఉన్నాం. తర్వాత మిలిటరీ కాలనీ అని, సింగనర్సే కాలనీ అని, జర్నలిస్ట్ కాలనీ అని, ఈ కాలనీలన్నీ చూసినాం. ఈరోజు ఆ ప్రజా ఆదరణే మాకు ఈరోజు గెలుపుకు నాంది అని మేము చెప్తున్నాం.
మీకు ఏ విధంగా మీ సమస్యలు ఏ విధంగా జనాలు ముందుకు తీసుకోబోతున్నారు? సమస్య.
23వ వార్డులో జనాలు సమస్యలు అంటే.
నా పేరు కుమారకుంట సత్యనారాయణ. మహబూబాబాద్ మున్సిపాలిటీ 23వ వార్డు పరిధిలోని బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన పోలిశెట్టి అరుణా సంపత్ గారికి పూర్తి మద్దతుగా మా బీఆర్ఎస్ కుటుంబం తరపున అందరూ ప్రతి ఒక్కరు కూడా మా వార్డు ప్రజలంతా కూడా పార్టీలకు అతీతంగా బీఆర్ఎస్ పార్టీ నుండి కారు గుర్తుపై ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే గత 2.5 సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఈ మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలో 23వ వార్డులో fire station colony, Singunarsaiah colony, Sriramabhadraiah colony, military colony, NGOs colony గత కాలంలో గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు జరిగినటువంటి అభివృద్ధే తప్ప ఈ 2.5 సంవత్సరాలలో ఒక తట్టెడు మట్టి కూడా పోయలేని పరిస్థితి ఈ వార్డులో ఉన్నది. ఎందరో వాళ్ళు సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ, కాంగ్రెస్ నాయకులకు ఎటువంటి అధికారం ఉంది ఓటు అడగడానికి అని నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా మా బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి పోలిశెట్టి అరుణ సంపత్ గారు గత 30 సంవత్సరాల నుంచి కూడా ఈ వార్డులో అనేకమైనటువంటి సేవలను అందిస్తున్నారు. అది మేము చెప్పడం కాదు, మా పార్టీ పరంగా చెప్పడం కాదు, మీరు వెళ్ళి కూడా గడప గడపకి ఎంక్వైరీ చేసినా కూడా వాళ్ళు ప్రజలే మీకు సమాధానం చెప్తారు. 30 ఏళ్ళ నుంచి కేబుల్ ఆపరేటర్గా పనిచేస్తూ ధనికులని పేదవారిని అందరినీ చూసుకొని కేబుల్ ఆపరేటర్కి సంబంధించినటువంటి నెలకు 300, 200 ఎవరికి తోచినంత వాళ్ళ స్తోమతను బట్టి వాళ్ళు ఇచ్చినా కూడా కనీసం వాళ్ళ ఆయన ఇల్లు గడవకపోయినా గడిచే విధంగా వచ్చిన 4 రూపాయలైనా చాలు అనే విధంగా ఆ పోలిశెట్టి సంపత్ గారు సేవలు అందిస్తూ ఉన్నారు. దళిత బంధు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు దళిత బంధు తరపున ఒక 10 లక్షల రూపాయలతో టెంట్ హౌస్ పెట్టుకొని కూడా దాని మీద కూడా ఆయన సంపాదించుకొని వెనకాల వేసుకోవడం కోసం కాదు, ఆ దాంట్లో కూడా ప్రతి ఒక్కరికి మన వార్డులో ఎవరికైనా ఏదైనా సమస్య అంటే మంచి కానీ చెడు కానీ ఎటువంటి కార్యక్రమం జరిగినా కూడా వాళ్ళు ఆ టెంట్ హౌస్ సామాగ్రి వాళ్ళకి అందజేసి వాళ్ళు ఇచ్చిన మెయింటెనెన్స్ వరకు అంటే ఒక 10,000 బిల్లు అయిందనుకోండి, పేదవాళ్ళు ఉన్నవాళ్ళు అని కాకుండా ఎవరైనా వాళ్ళు ఎంత ఇస్తే అంత చేతికి వచ్చినంత డబ్బులు 2,000, 1,000, 1,500, 3,000 వాళ్ళ లేబర్ ఖర్చు మందం, వాళ్ళ ఆటో కిరాయిల ఖర్చు మందం ఇచ్చినా కూడా వాటిని వాళ్ళు తీసుకొని ఏమనకుండా ఎటువంటి స్వార్థం లేకుండా నేను భవిష్యత్తులో నిలబడతా, నేను పోటీ చేస్తా, నేను ఎమ్మెల్యేనైతా, ఎంపీ అవుతా అనే విధానం కాకుండా వాళ్ళ మన స్వభావంతో వాళ్ళ బ్లడ్లోనే వాళ్ళ రక్తంలోనే అటువంటి డెవలప్ చేసే
23వ వార్డులో బీఆర్ఎస్ మన కౌన్సిలర్గా గెలుపు ఏ విధంగా ఉండబోతుంది?
బీఆర్ఎస్ పార్టీ 23వ వార్డులో మంచి మెజార్టీతో గెలవబోతుంది. ఎందుకంటే గత 2.5 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏం లేదు. కేసీఆర్ ఇచ్చిన 100 కోట్లకే శంకుస్థాపన చేసింది తప్ప అంతకుమించి వాళ్ళు చేసింది ఏం లేదు. 23వ వార్డు కాలనీలో అయితే తట్టెడు మట్టి కాదు కానీ బుక్కెడు నీళ్ళు కూడా చేయలేదు. అది కేసీఆర్ ఇచ్చిందే, బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిందే. ఇక్కడ పోలీస్ అరుణ వాళ్ళు ప్రజల మనిషి, ప్రజలు ఉండే మనిషి, ప్రజలతో మమేకమైన మనిషి. కంపల్సరీ ప్రజల ఆదరణ వాళ్ళకు ఉంది, తప్పకుండా వాళ్ళు గెలుస్తారు. అది కూడా మంచి మెజార్టీతో గెలుస్తారని
ఆరాధన ఎలా ఉందో చెప్పండి సార్. 23వ వార్డులో మా వార్డ్ కౌన్సిలర్గా పోలిశెట్టి అరుణ గారు, సంపత్ గారు నిలబడడం జరిగింది. మా ప్రజా ఆదరణ, మమ్మల్ని ప్రజలు ఆదరించే విధానాన్ని చూసి మా మీద చాలామంది బురద జల్లుతున్నారు. అవన్నీ మీరు ఎవరు ఏవి నమ్మొద్దు. మాది ఉద్యమ పార్టీ. మమ్మల్ని ఎవరేమన్నా ఈ పార్టీలోనే మా రక్తం ఉంటుంది తప్ప వేరే పార్టీకి అయితే మేము సానుభూతి చూపించే ప్రసక్తే లేదు. మీరు దయచేసి గత 30 సంవత్సరాల నుంచి సంపత్ అన్న చేస్తున్న కేబుల్ టీవీగా ఆపరేటర్గా చేస్తున్నారు. ప్లస్ ఇప్పుడు ఆయనకు టెంట్ హౌస్ కూడా ఉంది, ఇద్దరు ఆడపిల్లలు. ఆయన అణగదొక్కాలన్న ఆలోచనతోటి మా మీద చాలా రకరకాల కుట్రలు చేస్తూ ఉన్నారు. కొంతవరకు డ్రాప్ అయ్యారు, కొంతమంది మద్దతు పలికారు, కొంతమంది తోటి అదేదో చేశారు ఇదేదో చేశారు చాలా ప్రలోభాలు పెట్టుకుంటూ జనాల్ని మోసం చేసుకుంటూ జనాల్ని తప్పుదోవ పట్టిస్తూ సంపత్ అన్న మీద ఉన్న మంచి సింపతిని వాళ్ళు క్యాచ్ చేసుకొని ఆయన ఏదో విధంగా మోసం చేసి మేము గట్టెక్కాలన్న ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి దయచేసి 23వ వార్డు ప్రజలారా మీరు దయచేసి గమనించాల్సిన విషయం ఒకటే, సంపత్ అన్నకున్న మంచితనము, ఆయన చేసిన గత 30 సంవత్సరాల నుంచి ఉన్న ఈ ఏరియాలో ఉన్న సర్వీస్ చేసిన విధానాన్ని, ఆయనకున్న సర్కిల్ని బట్టి ప్రతి ఒక్కళ్ళు మీరు గమనించాల్సిన విషయం ఒకటే, ఆయన గెలుపు అనేది తథ్యం. ప్రతి ఒక్కళ్ళు అది మీరు గమనించి ఎవరు ఏ విషయాన్ని కూడా మీరు ఓటేసి ఆయన విజయాన్ని మీరు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తారన్న ఆలోచనతోటి మనస్ఫూర్తిగా మేము మా టీవీ వారికి చెప్పడం జరుగుతుంది.
ప్రజలు మీకు 23వ వార్డులో ఉన్న ప్రజలు మిమ్మల్ని ఏ విధంగా మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు, ఏ ఏ సమస్యలపైన మీ ముందు ఉంచుతున్నారు, దాని విషయంలో కొంచెం మాకు చెప్పగలుగుతారా?
23వ వార్డులో పొలిశెట్టి అరుణక్క సంపత్ గారికి చాలా నేముంది. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు గెలుస్తున్నారు, వాళ్ళ గెలుపుని ఎవరు ఆపలేరు. చాలామంది మాకు స్పందన కూడా ఇస్తున్నారు. ఎందుకంటే సంపత్ చేసిన మంచి పనులకి, అక్క చేసిన మంచి పనులకి వాళ్ళే గెలవాలని చెప్పేసి కూడా 23వ వార్డు ప్రజలందరూ కోరుకుంటున్నారు.
సీనియర్ నాయకులుగా మీరేం చెప్పదలుచుకుంటున్నారు?
23వ వార్డులో పోలిశెట్టి సంపదన్న, ఆ పోలిశెట్టి సంపదన్న అరుణక్క వాళ్ళు గెలుపు బరాబర్ ఖాయమని తెలిసి కూడా ఇతర నాయకులు, ఇతర పార్టీ నాయకులు, బీఆర్ఎస్ ఉన్న పార్టీ నాయకులు కూడా ఏదో విధంగా ఓడిపోవాలి, ఈయన ఎస్సీ సంబంధించిన క్యాండిడేట్ ఏ విధంగా ముందుకు వెళ్ళినా కూడా మనం వెనుక చూసి వెనుక తొక్కిస్తాడు. ఆ కుట్రతోని ఈయనను ముందుకు వెళ్లకుండా చాలా విధంగా సమస్యలతోని వేరే పార్టీకి అమ్ముడు పోయిండు. బీఆర్ఎస్ పార్టీ సస్పెండ్ చేసింది, సిపిఐ పార్టీ మద్దతిస్తుంది, అన్ని విధాలుగా సమస్యలకు గురి చేసి ఈయన భయభ్రాంతులకు గురి చేసి ఈ ఓటర్లకు తప్పుదోవ పట్టించి ఓటు బీఆర్ఎస్ పార్టీ వేయకుండా ఈయన ఓడియాలని ప్రయత్నిస్తున్నారు.